ఆ మూడు
పేదలు, రోజువారీ కూలీల ఆకలి తీర్చడమే అన్నా క్యాంటీన్ల లక్ష్యం అన్నారు నారాయణ. గతంలో అన్నా క్యాంటీన్ల ద్వారా నాలుగు కోట్ల అరవై లక్షల ప్లేట్ల ఆహారం అందించామన్నారు. ఐదు రూపాయలకే పేదలకు భోజనం పెట్టామన్నారు నారాయణ. ఈసారి కూడా పెద్ద ఎత్తున అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయబోతున్నామని తెలిపారు.
అన్నా క్యాంటీన్లో గత ప్రభుత్వంలో నాలుగు కోట్ల అరవై లక్షల ముప్పై ఒక్క వేల ఆరు వందల ప్లేట్ల భోజనం, అది బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు. పేదలు నిరుపేదలు ఎక్కువగా ఇవి చేసింది ఎక్కడంటే ఎక్కడైతే మార్కెట్లు ఉంటాయో మార్కెట్లకు పక్కన పెట్టాం. ఎందుకు పెట్టామంటే మార్కెట్కి ఎంతోమంది చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు ఉంటారు అక్కడ. ఆ చిరు వ్యాపారస్తులు ఇబ్బంది పడకుండా భోంచేయడం కోసం. అదేవిధంగా ఎక్కడైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో ఇండస్ట్రీస్ కార్మికులు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం. మూడోది, ప్రతిరోజు ఉదయాన్నే ఈ వర్క్స్కి పోయేవాళ్ళు, అంటే బేల్దారి వర్క్ కానీ, బేల్దారి కూలీ కానీ, షంటింగ్ వాడు కానీ, ఎలక్ట్రీషియన్స్ కానీ, ప్లంబర్స్ కానీ ఒక ప్లేస్కి వస్తారు. ఆ ప్లేస్ నుంచి అందరూ పోతారు. జనరల్గా జరిగేది ఏంటంటే ఒక పర్టికులర్ ప్లేస్లో అందరూ రావటం, అక్కడ అటువంటి ప్లేసుల్లో పెట్టేవి. అంటే పేదలు నిరుపేదల కోసం ఎక్కడైతే పెట్టాలో అలాంటి ప్లేసులు ఎతికి అక్కడ కూడా ప్రభుత్వ స్థలాలు ఎక్కడ ఉన్నాయో చూసుకొని ఆ స్థలాలు తీసుకొని చేయటం జరిగింది.